Hi friends, welcome to UFJ Coaching Centre Nalgonda. So చాలా మంది కూడా అగ్నివీర్ ఆర్మీ సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ ఎప్పుడు అని అడుగుతున్నారు. అయితే ఈ మార్చి సెకండ్ వీక్ లోనే మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవుతుంది. అండ్ చాలా మంది ఎగ్జామినేషన్ రాసే రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళకి మెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. ఆ మెయిల్స్ లో ఏంటంటే ఏదైతే మార్చి సెకండ్ వీక్ మీకు అయితే రిజల్ట్ అయితే వచ్చేస్తే అఫీషియల్ వెబ్సైట్ లో చూసుకోండి అని చెప్పడం జరుగుతుంది. అండ్ అప్లికేషన్ సంబంధించినటువంటి కూడా కొన్ని చేంజెస్ అయితే చేస్తున్నారు జాయిన్ ఇండియన్ ఆర్మీ వెబ్సైట్ లో. సో దాని గురించి క్లారిటీగా అయితే చెప్తాను. ఎవరైతే ఆర్మీ జీడీకి, ట్రేడ్స్మెన్ కి కావచ్చు, ఏదైతే టెక్నికల్ కావచ్చు అండ్ నర్సింగ్ కావచ్చు, వీటికి ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా మంది ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నటువంటి ఒక బుక్స్ ఏదైతే ఉందో బుక్స్ గురించి అయితే చెప్పడం జరిగింది మీకు ఇంతకుముందు త్వరలో వస్తాయని చెప్పేసి. అయితే జీడీకి సంబంధించినటువంటిది మనమైతే కంటెంట్ బైలాంగ్వేజ్ లో మనం ఇంతకుముందుకే రిలీజ్ చేసాము. ఏదైతే Agniveer Army GD and tradesmen కి 50 ప్రీవియస్ పేపర్స్ అని చెప్పేసి మనమైతే రిలీజ్ చేయడం జరిగింది. చాలా మంచి ఆదరణ, మంచి కంటెంట్, మంచి మార్క్స్ అయితే ఇందులో నుంచి రావడం జరిగింది అన్నట్టు. అందులో డౌట్ అయితే లేదు, ఫుల్ క్లారిటీగా 100% చెప్పగలుగుతాను. చాలా మంది పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్స్ కూడా మన యొక్క బుక్స్ అయితే తీసుకొని ఫాలో అవ్వడం జరుగుతుంది అన్నట్టు. సో అంత మంచి కంటెంట్ అయితే ఉండడం జరిగింది. సో ఈ యొక్క బుక్ అనేది మీకు ఒకవేళ ఇంగ్లీష్ రాని వాళ్ళకి తెలుగులో కూడా అవైలబుల్ గా ఉండే విధంగా ఇచ్చాను. ఈ యొక్క ప్రైస్ వచ్చేసి మీకు విత్ కొరియర్ చార్జెస్ తో కలిపి 600 ఉంటుంది. వాస్తవానికి ఇది ప్రైస్ వచ్చేసి 600 ఉంటుంది. బట్ ఇంక్లూడింగ్ కొరియర్ చార్జెస్ తో కలిపి నేను ఎక్కడికైనా కానీ ఏపీ అండ్ తెలంగాణలో అండ్ ఒరిస్సా బార్డర్ లో కానీ చాలా మంది అక్కడి నుంచి కూడా కొరియర్ చేపించుకున్నారు కాబట్టి చెప్తున్నాను. ఎక్కడికైనా కానీ మనకి ఆల్ ఇండియా లెవెల్లో ఎక్కడికైనా ఈ బుక్ అయితే మేమైతే సెండ్ చేయడం జరుగుతుంది. మనకి ఫుల్ క్లారిటీ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, ఇందులో అడాప్టబిలిటీ కూడా ఉంటుంది అన్నట్టు. ఓకేనా? అండ్ అదేవిధంగా జీకే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కూడా వస్తాయి. అండ్ అదేవిధంగా చాలా మంది కూడా ఇంకేంటంటే ఇక నర్సింగ్ సంబంధించినటువంటి చూడండి, నర్సింగ్ లో ఇది ఆర్మీ నర్సింగ్ సంబంధించినటువంటిది. అయితే నేనేంటంటే ఫస్ట్ స్టార్టింగ్ లో 50 ప్రీవియస్ పేపర్స్ కి ప్లాన్ చేశాను. బట్ ఏంటంటే ఇంకా చాలా హెవీ టైం అయిపోతుంది కాబట్టి నేను 25 ప్రీవియస్ అంటే పైన వచ్చేసి 50 అని పడుతుంది. బట్ ఇక్కడ మీకు అయితే 25 ప్రాక్టీస్ సెట్స్ ఏదైతే ఉన్నాయో 25 ప్రాక్టీస్ సెట్స్ అయితే నేనైతే చెప్పించడం జరిగింది అన్నట్టు. మాక్సిమం నేను వీలైనంత వరకు ట్రై చేశాను. బట్ ఇంకా ఎందుకంటే నేను ఇంకా ఎక్కువ అయితే చాలా లేట్ అవుతుంది, హెవీ లేట్ అయిపోతుంది. బట్ చాలా మంది ఏమో ఇప్పటికే చాలా కాల్స్ చేస్తున్నారు రెగ్యులర్ గా, ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయి, ఇంతమందికి టెలిగ్రామ్ లో ఇన్ఫార్మ్ చేస్తారు అని చెప్పేసి. అండ్ టెక్నికల్ కూడా అంతే, ఆర్మీ టెక్నికల్ సంబంధించినటువంటిది కూడా ఈ ప్రాక్టీస్ సెట్స్ అనేది నేను ఆల్మోస్ట్ ఒక 50కి ప్లాన్ చేశాను. బట్ ఇక్కడ 25 మాత్రమే అయింది. 25, 25కి స్టాప్ చేయించాను ఇది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నేనైతే అప్డేట్ చేయించుకోండి అంటాను. బట్ మీరు కూడా అప్పటి వరకు చూడండి, 50 అని అంటే కవర్ పేజ్ ముందే చేశారు అన్నట్టు వాళ్ళు మనకి ముందే ప్రింట్ తీశారు. ఆ కంటెంట్ మాత్రం మీకు ఇప్పటి వరకు చాలండి, ఇంకా నేను పంపించడం లేట్ అయిపోతుంది నా దగ్గర నుంచి, కాబట్టి ఇప్పటి వరకు చాలే, ఫస్ట్ అయితే ప్రింట్ ఇచ్చేసాను అని చెప్పాను అన్నట్టు. అప్పటికే నేను ఆ కరెక్షన్ చేయడము, ఎందులో చేంజెస్ చేయడం ఉంటాయి కదా, ఒక్కటేసారికి అయిపోదు. పేపర్ ఎగ్జామ్ బుక్ ప్రింట్ చేయాలంటే ఎంత ఉంటుందో నాకు అర్థమైపోయింది. అది ఆర్మీ జీడీ ఎప్పుడే అర్థమైపోయింది. ఒకసారి మనం టైప్ చేస్తే అయిపోతుందా, మళ్ళీ ఫ్యాకల్టీ అది ఆన్సర్స్ రాస్తారు, మళ్ళీ ఒకసారి మళ్ళీ నార్మల్ గా చెక్ చేసుకుంటూ రావాలి. 2 టైమ్స్ థర్డ్ టైమ్స్ చేసుకున్నా కానీ ఏదో ఒక చిన్నది చిన్నది అక్కడక్కడ చిన్న ఏదో ఒక చిన్న మిస్టేక్స్ కూడా ఉంటుంటాయి అన్నట్టు. సో అవన్నీ కూడా ఏమైనా మిస్టేక్స్, ఇవన్నీ కూడా మిస్టేక్స్ అంటే పెద్దగా ఏమి ఉండవు అంటే ఒకటికి 4 సార్లు చెక్ చేయాల్సి వస్తుంది అని చెప్తున్నాను నేను. అంటే ఇవేమైనా ఉంటే నాకు ఇన్ఫార్మ్ చేయొచ్చు మీరు, ఓకేనా? అండ్ అదేవిధంగా రైల్వే గ్రూప్ డి సంబంధించినటువంటిది ఇంగ్లీష్ మీడియం బుక్. ఇప్పుడు నేను చెప్పినటువంటి జీడీ అండ్ ట్రేడ్స్మెన్ కి అయితున్నామో మీకు ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం రెండు లాంగ్వేజ్ ఉంటుంది. పైన ఇంగ్లీష్, కింద తెలుగు ఉంటుంది. అండ్ అందుకని ఈ బుక్ ఇంత హెవీ పేజెస్ ఉన్నాయి, ఎక్కువగా ఉన్నాయి అన్నట్టు. ఓకేనా? అందుకే కాక ఈ పేజెస్ ఎక్కువ కదా, అదే మన ప్రాక్టీస్ సెట్స్ ఎక్కువ కాబట్టి. అండ్ నెక్స్ట్ వచ్చేసి టెక్నికల్ కానీ అదేవిధంగా నర్సింగ్ కావచ్చు, ఎగ్జామినేషన్ ఇంగ్లీష్ హిందీలో ఉంటది కాబట్టి ఇంగ్లీష్ లోనే ఉన్నాయి. ఇవి నేను ట్రాన్స్లేట్ ఏం చేయించలేదు తెలుగులోకి, మాక్సిమం అర్థం చేసుకుంటారు. ఓకేనా? సో ఇంగ్లీష్ అండ్ అదేవిధంగా ఇది ఇంగ్లీష్ లోనే ఉన్నాయి రెండు కూడా. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి రైల్వే గ్రూప్ డి అనేది ఓన్లీ ఇంగ్లీష్ మీడియం సంబంధించి 30 ప్రాక్టీస్ సెట్స్ ఉంటాయి. ఈ 30 ప్రాక్టీస్ సెట్స్ ఇది మీరు రైల్వే గ్రూప్ డి కావాలనుకుంటే మాత్రం మీరైతే కొరియర్ అయితే చేసేసుకోవచ్చు. చెప్పడం మర్చిపోయాను, ఫస్ట్ దాని ప్రైస్ చెప్పాను కదా. ఈ నర్సింగ్ కానీ టెక్నికల్ కానీ దీనికి వచ్చేసి మీకు 350 రూపీస్ అయితే ఉండడం జరుగుతుంది, ఇంక్లూడింగ్ కొరియర్ చార్జెస్ తోటి 350 రూపాయలు ఉంటుంది. ఓకేనా? కొరియర్ చార్జెస్ కలిపి. అండ్ ఇక్కడ రైల్వే గ్రూప్ డి వచ్చేసి ఇది 400 రూపీస్ ఉంటుంది అన్నట్టు, ఇంక్లూడింగ్ కొరియర్ చార్జెస్ తో కలిపి. ఇది వచ్చేసి మనకి మీకు ప్రతిదీ ఎక్కడికైనా కానీ డెలివరీ చేస్తాం. ఓన్లీ ఇంగ్లీష్ మీడియమే ఉంది ప్రెసెంట్ అయితే, ఇంగ్లీష్ మీడియం రెడీ చేయించాను. ఇంకా ప్రతిదీ ఇంకా తెలుగు మీడియం అయితే ప్రెసెంట్ అయితే టైం పడుతుంది కావచ్చు, నాకు ఇంకా కంటెంట్ చాలా టైం పడుతుంది. ఓకేనా? ప్రతిదీ ప్రాక్టీస్ సెట్స్ అనేది ఉంటుంది అన్నట్టు. ఇది వచ్చేసి మల్టీ కలర్ ఉంటుంది మీకు, గ్రూప్ డి సంబంధించింది మాత్రం మల్టీ కలర్ ఉంటుంది, మీకు మంచి ఫుల్ క్లారిటీ ఉంటుంది అన్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్ ప్రాక్టీస్ సెట్ 28 తీసుకోవచ్చు మీరు ఇక్కడ. సో ఇక్కడ ప్రతిదీ డీటెయిల్ గా నేనైతే ఇంగ్లీష్ మీడియం కి సంబంధించి ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ బుక్స్ ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో 7674924416 నెంబర్ కి కాల్ చేసి మీరు బుక్స్ అయితే ఆర్డర్ అయితే పెట్టేసుకోవచ్చు. ఓకేనా? సో మళ్ళీ చెప్తున్నాను. అండ్ అదే విధంగా వీటితో పాటుగా మీరు ఎన్ని కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ కనుక ప్రిపేర్ అవుతున్నట్లయితే మన దగ్గర arithmetic, reasoning, GK, English, history, polity, geography, physics, chemistry, biology, economy ఇలా ప్రతి సబ్జెక్ట్స్ కూడా మనం ఇంగ్లీష్ మీడియం బుక్స్ అయితే రెడీగా ఉన్నాయి. తెలుగు మీడియం ఆల్రెడీ నేను 500 కాపీస్ చేస్తే 500 అనేది సేల్ అయిపోయింది, అది ప్లెజెంట్ లేదు. మళ్ళీ నేను అప్డేటెడ్ ఇది చేయించాలి, కంటెంట్ అప్డేట్ అయిపోయింది కదా రీసెంట్గా వచ్చినది జనవరి ఫిబ్రవరిలో. నేను డిసెంబర్ వరకు అప్డేటెడ్ చేయించాను. జనవరి ఫిబ్రవరిలో మార్చిలో ఇక్కడ మనకు అప్డేటెడ్ కంటెంట్ యాడ్ చేయించాలి. ఓకేనా? అంటే తెలుగు మీడియం కొంచెం అది టైం పడుతుంది, ఎందుకంటే టైపింగ్ ఎక్కువ టైం తీసుకుంటుంది కాబట్టి. ఇంగ్లీష్ మీడియం అయితే రెడీగా ఉంది. కావాలనుకున్న వాళ్ళు ఇంగ్లీష్ మీడియం బుక్స్ కోసం మీరు ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ కి నాకు కాంటాక్ట్ అవ్వచ్చు. అది మొత్తం సెట్ టోటల్ 10 బుక్స్ వస్తాయి మీకు. అది అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్ కి ఉపయోగపడుతుంది అన్నట్టు. అది వచ్చేసి మీకు 1500 ఉంటుంది సెట్ అనేది. బయట అదే బుక్స్ వచ్చేసి మీకు 2500 3000 కూడా అవుతుంది అన్నట్టు. ఒక బుక్ 500 రూపీస్ గా చార్జ్ చేస్తారు. అది మనం కంటెంట్ మాత్రం సూపర్ గా ఉంటుంది, అందులో డౌట్ లేదు అన్నట్టు. ఓకేనా? నేను ఏదైనా చెప్పాను అని అంటే అది ఫుల్ క్లారిటీగా మీకు ఉపయోగపడేది చెప్తాను, అది రీజనబుల్ గా. అండ్ ఈ యొక్క బుక్స్ తీసుకోవాలి మీకు చదవాలనుకున్నప్పుడు డైరెక్ట్ బుక్స్ తీసుకుంటే మీకు ఏం ఉపయోగపడదు. మీరు ఒకసారి కోచింగ్ తీసుకోవాలన్నట్టు. కోచింగ్ తీసుకుంటేనే మీకు ఉపయోగపడుతుంది. లేదంటే బుక్స్ ఎప్పుడైనా కానీ చూడండి, అంటే అందులో ఇంపార్టెంట్ టాపిక్ ఏంటి, ఇవన్నీ కూడా ప్రాక్టీస్ సెట్సే, ఇవన్నీ కూడా ప్రాక్టీస్ సెట్సే, కంటెంట్ కాదు. కంటెంట్ కాదు. కంటెంట్ అంటే ఏంది, ప్రతి టాపిక్ వైజ్ ఉంటుంది. ఇదేంటంటే ప్రాక్టీస్ సెట్స్. అంటే మీరు ఒకసారి కోచింగ్ తీసుకున్న తర్వాత ఇది ప్రాక్టీస్ చేసుకుంటే మంచి స్కోర్ వస్తుంది అన్నట్టు. ఓకేనా? సో ఏమైనా డౌట్స్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి. Thank you friends, thank for watching, all the best.